నారాయణఖేడ్ నియోజకవర్గం ఆకుల లింగాపూర్ ఇంటెనుక నాగమ్మ ఇల్లు పూర్తిగా భారీ వర్షాల కారణంగా కూలిపోవడం జరిగింది. ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి అలిగే జీవన్ డిమాండ్ చేశారు.
మాకేమన్నా సాయం చేయాలని చెప్పు. అలా ఈమెకి
నమస్కారం జీవన్ అన్న, మనము ఏ ఊరికి వచ్చినాం? ఆ, లింగాపురమా?
లింగపురం.
ఆకుల లింగాపురం,
నీ పేరేం పేరమ్మా?
నా పేరు నాగమ్మ.
నాగమ్మ. ఏమైంది ఇంటికి?
ఇల్లు కూలిపోయింది ఆనవాడి వర్షం పడి.
ఉమ్.
మరి ఎట్లా చేయాలి మేము?
మీకు ఇల్లు కావాలంటారు అయితే.
ఇల్లు కావాలి మాకు, మరి ఉండే తను గూడు కావాలి కదా.
ఎవరికైనా ప్రమాదం ఏమన్నా జరిగిందమ్మా?
ఒక ఆమెకు తగిలింది, దెబ్బ తగిలింది మానక్క.
ఒక- ఆ, తీవ్రంగా తగిలిందా? మా మధ్యస్థితంగా తగిలిందా?
ఇంత పొక్క పడ్డట్టు అయింది, పొక్క పడ్డది, కాలుకు శీలమండకు.
ఉమ్. ఇల్లు కావాలని అంటారు అయితే.
ఇల్లు కావాలి మరి. వచ్చి ఆడ ఉండాలి, మేము ఆడ ఉండాలి? ఇది అంతా కూలిపోయేటట్టున్నది.
జీవన్న జీవనన్న ఈ విషయం పైన నువ్వేదన్నా మాట్లాడుతూ ఖండిస్తూ ఏదన్నా మాట్లాడగలరా మా యొక్క మనవి.
నారాయణఖేడ్ నియోజకవర్గం ఆకుల లింగాపూర్ గ్రామంలో ఈరోజు అకాల వర్షం, ఈ భారీ వర్షానికి ఇల్లు పూర్తిగా నేలమట్టం కావడం జరిగింది. పూర్తిగా నివాస యోగ్యం లేకుండా ఇది కూలిపోవడం జరిగింది. మా ఇంట్లో ఉన్న వాళ్ళకు ప్రమాదం కూడా జరిగింది. తక్షణమే ప్రభుత్వం వీరికి సాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆదుకోవాలి. వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేక చాలా తీవ్రంగా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో కూడా చాలా గ్రామాలలో ఇవి ఇల్లు కూలిపోతా ఉన్నాయి. ఇప్పటికి కూడా గ్రామ సర్పంచ్ ఏది మన సెక్రటరీ కానీ అధికారులు కానీ ఎవరు కూడా ఇక్కడ విక సందర్శించిన దాఖలాలు లేవు.
ఉమ్. అవునన్నా.
ప్రభుత్వం వెంటనే పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఇట్లా నష్టం జరుగుతూ ఉందో ఈ అకాల వర్షం కారణంగా ఇండ్లు కూలిపోయి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
దీని మీద ప్రభుత్వం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వీళ్ళు దృష్టి పెట్టి వీళ్ళకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రభుత్వానిపై
కఠినమైన చర్యలు తీసుకున్నారని.
తీవ్రంగా స్పందిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
సరే అన్న, ధన్యవాదాలు.